అంతే కదా. సభలో ఉన్నప్పుడు ఆ తప్పు ఖండించాలి కదా.
అవును.
ఇంకా మూడో అంశము, లాజికల్గా అవమానించారు కాబట్టి మా నాన్న అంటే చంద్రబాబు నాయుడు సభను బహిష్కరించాడు, తెలుగుదేశం బహిష్కరించలేదు కదా. తర్వాత కొంతకాలానికి వాళ్ళు కూడా కొంత రకాన్ని వచ్చారు, చివరి సభకు మళ్ళీ వచ్చినట్టున్నారు. జగన్మోహన్ రెడ్డికి హోదా రాకపోతే జగన్మోహన్ రెడ్డి బహిష్కరించాలి, కానీ మిగతా ఎమ్మెల్యేలు అందరూ ఎందుకు బహిష్కరిస్తున్నారు? ఎట్లాగో ఆ 10 మందికి ఏం ప్రతిపక్ష హోదా రాదు కదా.
అవును.
అంటే ఒక నాయకుడికి మైక్ ఇవ్వలేదు, ఇవ్వరా ఇస్తారా కూడా తర్వాత వచ్చి చూడాలి. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు ఉదయం వైసీపీని బలపరిచే చాలా సీనియర్ జర్నలిస్టులు వాళ్ళ వాళ్ళ మీడియాలు చూస్తుంటే వాళ్ళు కూడా వెళ్తే బాగానే ఉంటుంది, వెళ్ళుంటే అని ఈ పద్ధతిలో కొంచెం మాట్లాడడం కనిపిస్తుంది. ఒక ఆలోచన, పునరాలోచన మరి ఏమైనా వచ్చిందేమో నాకు తెలియదు.
ఓకే.
నిన్న కూడా మీతో అంటున్నాను కదా, వెళ్ళరు అంటే శాశ్వతం అనుకోకండి అని.
అవును.
కాబట్టి జగన్ రాకపోవచ్చు, కానీ మిగతా 10 మందిని కూడా రాకుండా ఎందుకు అడ్డుకుంటున్నారు, ప్రజల తీర్పు ఏమవుతుంది అనే ఒక ప్రశ్న కూడా లోకేష్ ఇక్కడ వేస్తున్నారు.
అవును.
సమర్థించడం లేదా అన్నారు, కానీ మీరు వాటిని ఉపసంహరించుకోవాలి, వెనక్కు తీసుకోవాలి అని మిగతా సభ్యులు అన్నారు. ఈయన కూడా అన్నట్టున్నారు. వాళ్ళు అక్కడే ఆగదలుచుకున్నారు, మేము సమర్థించలేదు సమర్థించలేదు అని. అంతటితో ఆగుంటే నిజానికి కొంత మెరుగ్గా ఉండేది. ఇప్పుడు నా ఉద్దేశంలో వైసీపీ ఘోర పరాజయానికి దారితీసిన 5-6 అంశాల్లో భువనేశ్వరి గారి మీద చేసినటువంటి చాలా అసభ్యమైన, అవాంఛనీయమైన, ఘోరమైన వ్యాఖ్యలు ఒక మూల కారణం. ఇప్పటికి కూడా వాటి విషయంలో ఇంకా శశభిషలకు వెళ్ళి అటు తిప్పి ఇటు తిప్పి మాట్లాడడం అనేది అది ఏమాత్రం ఎవ్వరూ కూడా సంస్కారవంతులు ఎవ్వరు కూడా దాన్ని ఆమోదించరు. సరే, 40% మంది ఓట్లు వేశారు కదా, వేస్తారు ఓట్లు. ఎన్నికల్లో నిలబడ్డ పార్టీకి ఓట్లు వేస్తారు, కానీ ఓట్లు వేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ అంశం మీద మీరు ఏమైనా అభిప్రాయ సేకరణ చేశారా?
అవును.
కానీ అంబటి రాంబాబు ఈరోజు ఇంకొక అడుగు ముందుకు వెళ్ళి ఆ రోజు సభలో ఆ చర్చే రాలేదు అంటే అవమానమే జరగలేదు అని, ఇంతకంటే గౌరవం ఉందండి. తర్కం అనేక విధాలు చేయొచ్చండి. నేను ఒక వ్యక్తి పేరు తీయకుండా, ఒక పార్టీ పేరు తీయకుండా 100 నిమిషాలు మాట్లాడగలను మీ దగ్గర. నేను ఎవరి గురించి మాట్లాడతానో మీకు వినే వాళ్ళకు కూడా అర్థమవుతుంది, కానీ నేను ఆ పేరు మాత్రం తీయను.
అవును. అవును.
మేము పేరు తీయలేదు కాబట్టి ఆమెను అవమానించలేదనే వాదన ఇంకా అంబటి లాంటి వాక్చాతుర్యం కలిగిన వ్యక్తి కూడా పట్టుకొని వెళ్ళడం చాలా పొరపాటు అండి. దాని మీద నేను రాజకీయ సన్యాసం చేస్తాను, అది ఇది సవాళ్ళు. మీరు సన్యాసం చేయాల్సింది అసభ్యమైన ఆరోపణతో మీరు ముందు సన్యాసం చేయాలి. దాన్ని మీరు వదిలిపెట్టి ఆ రోజు అపార్థానికి అవకాశం ఇచ్చింది, దాన్ని మేము పూర్తిగా అందుకు విచారిస్తున్నాము. ఈ రోజు వరకు మీరు విచారించకపోగా అంటే ఇప్పుడు మీరు వెనక్కు తీసుకోరు. ఎందుకు తీసుకోరు? మేము అననే లేదు. మీరు అననే లేదని ఎవరైనా ఒప్పుకుంటారండి? ఆంధ్రప్రదేశ్లో ఒక్కరిని చూపించండి, ఒక్కరిని చూపించండి.
అవును.
ఆ రోజు పేరు తీస్తే నాకు అవన్నీ మాట్లాడడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అందులో as I told you several times, I'm the first person to react on it and all those things are recorded. ఈ ఫోన్లో ఉన్నాయి కాబట్టి ఆ రోజు ఆయన మాట్లాడాడు, హేమా హేమీలు అందరూ మాట్లాడారు, కొంచెం వెకిలిగా నవ్వారు, అసభ్యమైన దృశ్యం అది.
ఆ రోజు సభలో అంబటి కూడా మాట్లాడారండి. ఆయనే మాట్లాడారు. అవును
చంద్రబాబు నాయుడు ఏడ్చాడు ఆ రోజు, ఏడ్చాడు ఆయన, ఏదో ఆ వయసులో ఆయనకు ఉన్నదాన్ని బట్టి ఆయన ఏడ్చాడు.
అవును
చంద్రబాబు ఏడ్చిన ఫోటోను వైసీపీ వాళ్ళు ఒక విధంగా ఎగతాళి చేయడానికి ప్రతి చోట చంద్రబాబు ఫోటో వాడారు. నేను ఒకటి రెండు సార్లు చెప్పా కూడా చర్చలో, మీరు ఈ ఫోటో వాడడమే మీ పరాజయానికి ఈ ఫోటో వాడటమే ఒక నిదర్శనం.
అవును
అంటే అది వాడడం ద్వారా మీరు ఎలాంటి సందేశం ఇస్తున్నారు? కాబట్టి ఇప్పటికైనా తప్పు దిద్దుకోవడానికి నిజానికి నిన్న మండలిలో జరిగిన చర్చ ఒక ఛాన్స్. మేము ఆ మాటలు వెనక్కి తీసుకుంటున్నాము, లేదా ఆ రోజు జరిగింది ఏదైనా మేము దాంతో ఏకీభవించట్లేదు అని అనుంటే చాలా బాగుంటుంది.
అవును
అనకపోగా ఎదురు సవాళ్ళు చేసి మళ్ళీ దాని మీదే చర్చ. ఇప్పుడు ఏమైందండి, భువనేశ్వరి గారిని అవమానించారంటే తెలుగుదేశం చంద్రబాబు కాబట్టి ఆయన అవహేళన చేశారు, ఆమె రంగంలోకి వచ్చారు. కానీ సొంత తల్లిని చెల్లిని కూడా అవమానించే పోస్టులు పెట్టిన వాడు మీకు సన్నిహితంగా ఉన్నాడని ఇప్పుడు రుజువైంది. అది ఆగదు కదా ఒక చోట, అది వక్రం ఆగదు అన్నట్టుగా తయారైంది ఇప్పుడు.
అవును.
కాబట్టి ఇప్పటికైనా నేను అనుకునేది అంబటి రాంబాబు లాంటి వాళ్ళు ఆయన కూడా
ఒక నిమిషం సార్, ఎందుకు ఆయన దానికి ఇవే సమాధానాలు చెప్తే నేను
ఇదిగో నాకు గంట కాదు మొత్తం కావాలి. నువ్వు వస్తే మొత్తం కావాలి, గంట కాదు మొత్తం కావాలి.
బాబు ఎందుకు అవన్నీ చూపి
చంద్రబాబు నాయుడు గారి బండారం గంట
కాదు కాదు, అంబటి
బాబు నాకు వద్దు
కావాలో
ఆయన గురించి మాట్లాడితే
దయచేసి
అరగంట కావాలో, మాధవరెడ్డి
సార్,
అవి పెట్టకండి, మీరు చూసి మీరు తర్వాత
గారి సంగతి ఏంటి, ఎన్ని మాట్లాడుకునే సమయం కాదు ఇది.
ఇది కాదు సార్, ఒక్కసారి వినండి సార్.
మీరు అవి చూసుకోండి సార్ తర్వాత.
మొత్తం కావాలి, గంట కాదు మొత్తం కావాలి. చంద్రబాబు నాయుడు గారి బండారం గంట కావాలో అరగంట కావాలో, మాధవరెడ్డి గారి సంగతి ఏంటి, ఎన్ని మాట్లాడుకునే సమయం కాదు ఇది.
నాకు అయితే ఇబ్బందిగా ఉంది.
అదే మాధవరెడ్డి గారిది ఏ సార్?
మీరు దాన్ని మీరు చూసుకోండి సార్, మీరు తర్వాత చేయండి మీ ప్రోగ్రాంలో.
అంటే మీరు మాట్లాడినప్పుడు చెప్తున్నానండి, లేదు అంటున్నాడు కదా ఆయన, మాట్లాడాడు అసెంబ్లీ అన్నది నిదర్శనం అండి ఇది.
ఆయన వేరేవి తన మీద వచ్చిన వాడికి ఆయన మాట్లాడాడు
కాదు సార్, ఆ రోజే గంట అరగంట దాంతో అదే అంటున్నాను, మాట్లాడలేదంటున్నారు కదా ఆయన.
కదా. నేను ఆయన సవాళ్ళు చేయడం పూర్తి అది వేరే చర్చ సార్, మీకు అది గుర్తులేదు. ఈ భాగవతాలు వేరు వేరు చర్చలు అవి, అందుకని చెప్తున్నాను నేను మీకు కానీ వీక్షకులకు కానీ ఇబ్బంది కలగకుండా.
ఓకే ఓకే.
ఈ సవాళ్ళు చేయడం అనేది అది పొరపాటును దిద్దుకోకపోగా అది మరింత, sometimes explanation is more dangerous than the crime అంటారు. జరిగిన తప్పు కంటే దాని మీద ఇచ్చే వివరణ లేకపోతే వాదన మరింత ఘోరంగా ఉంటుందని ఇంకా ఊబిలోకి వెళ్తున్నారు. స్వయంకృత అపరాధం అది పూర్తిగా. దాన్ని వెనక్కు తీసుకొని చెంపలేసుకోవడం అన్నది చాలా మర్యాదగా ఉంటుంది. తల్లి ఎవరికైనా తల్లి, అమ్మాయి ఎవరికైనా అమ్మాయి అని ఒక సినిమా కూడా ఉంది, డబ్బింగ్ సినిమా, ఎవరికైనా తల్లే.
అవును
ఆ విధమైన నేను వినలేదు సార్. ఇంత కొన్ని దశాబ్దాలు నాకు రాజకీయ జీవితం ఉంది, జర్నలిస్ట్, ఎక్కడా ఒక మహిళ గురించి అలా మాట్లాడడం బహిరంగంగా నేను వినలేదు. కాబట్టి ఆ విషయము కొడుకు ఆయన తీసుకొస్తే దాన్ని మళ్ళీ రెండో రోజు వచ్చి సవాళ్ళు చేయటం చాలా తప్పు. సవాలు బొత్స చేయలేదు కదా నిన్న ఉదయం, మేము సమర్థించడం లేదని ఆయన అన్నాడు.
అవును
ఇప్పుడు అంబటి సమర్థిస్తున్నాడా? సవాల్ చేసి అసలు ఏమీ లేనే లేదు, గజం మిథ్యా, పలాయనం మిథ్యా, తిట్టడం మిథ్యా, శాసనసభ మిథ్యా అంటే ఏంటి సార్ ఇది?
సరే
ఎక్కడా ఒక చోట వెనక్కు తిరిగి చూసుకోరా?
అంటే టెక్నికల్గా రామారావు గారు కవి సార్వభౌమ శ్రీనాథ సినిమా తీశారు. అందులో డిండిమ భట్టు అనేవాడిని ఓడించడానికి ఒక సన్నివేశం ఉంటుంది. ఆయన చెప్తాడు ఎన్ని విధాలుగా ఉచ్చారణ చేయొచ్చు. డిండిముడు మహాపండితుడు, డిండిముడు మహాపండితుడు, డిండిముడు మహాపండితుడు అని మహాపండితుడు అని అంటూనే 100 రకాలుగా అవమానించవచ్చు డిండిమ భట్టును అని ఆయన చూపిస్తాడు దాంట్లో.
ఓకే.
నేను చెప్పదలుచుకుంది ఏంటంటే నేను అది పేరు తీయలేదు, ఇంకోటి తీయలేదు, అది కాదు. మీ తీరు తెలుస్తుంది, తీరులో ఉంది, పేరులో కానీ లేదు.
అవును
కాబట్టి ఇప్పటికైనా ఒక ఛాన్స్ మండలిలో మీకు వచ్చింది, దాన్ని మార్చుకుంటే చాలా బాగుంటుంది. కానీ సవాళ్ళు విసిరి ఇంకా ఇంకా ఇరకాటంలో పెట్టకుండా ఉండటం చాలా మంచిది.
సార్. సార్, సీఎం చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ ముద్రగడ పద్మనాభరెడ్డి గారు మరొక లేఖ వేశారు. అధికార దాహం తీర్చుకోవడానికి ఏవో సూపర్ 6 అంశాలు తీసుకువస్తా సోషల్ మీడియా పోస్టుల పేరుతో ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, అన్యాయంగా అరెస్టులు చేస్తున్నారు, ఇది మార్చుకోవాలి అని.
సో మళ్ళీ మనకు లేఖా పద్మనాభం గారు వచ్చారు, మంచిది. అధికార దాహం ఏముందండి, ఎన్నికల్లో అన్ని పార్టీలు ఎవరు చేసే వాగ్దానాలు వాళ్ళు చేస్తారు కదా. ఇప్పుడు నవరత్నాలు అవి కూడా అధికార దాహం తీర్చుకోవడానికైనా. అయితే ఇప్పుడు సూపర్ 6 అయితే అవి 9 అంతే కదా, సూపర్ 9.
అవును
సో సూపర్ 9 అయినా సూపర్ 6 అయినా ఆయన తెలుగులో అన్నాడు, ఈయన ఇంగ్లీష్లో పెట్టుకున్నాడు. ఈయన మోర్ మార్కెట్ ఓరియంటెడ్ కాబట్టి అందుకని సోషల్ మీడియా పోస్టులు వాటి మీద మనం తగినంత చర్చించాము. హైకోర్టులో కూడా కేసు ఉంది.
అవును
వీటిని వాటిని ముడిపెట్టాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. ఒకవేళ ముద్రగడ దారి మళ్ళించడానికి ఇదంతా చేస్తున్నారని తెలిస్తే ఆయన వైసీపీ నుంచి బయటకు వచ్చారని నేను అనుకోను. ఆయన ఇంకా వైసీపీలోనే ఉన్నారు కాబట్టి.
అవును, వైసీపీలో ఉన్నారు.